నీ జీవితములో సరి అయిన ప్రాధాన్యత కలిగి ఉండుము. అయినను ఏవేవి నాకు లాభకరములై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకుంటిని. నిశ్చయముగా నా ప్రభువైన యేసుక్రీస్తును గురించిన అతిశ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమును సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను. క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్ర మూలమైన నా నీతిని గాక క్రీస్తునందలి విశ్వాసము వలనైన నీతి, అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతి గలవాడనై ఆయన యందు అగపడు నిమిత్తమును ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుద్ధానము కలుగవలెనని ఆయన మరణ విషయంలో సమాన అనుభవము గలవాడనై ఆయనను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తమును ఆయన శ్రమలలో పాలివాడనగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను. ఇదివరకే నేను గెలిచితినని అయినను ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొందితినని అయినను నేను అనుకొనుటలేదు. కాని నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడితినో దానిని పట్టుకొనవలెనని పరిగెత్తుచున్నాను. సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను. అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్నవి మరచి ముందున్న వాటికై వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలెనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఏడు నుంచి పద్నాలుగు వచనములు గమనించండి. ఈ మాటలు క్రైస్తవ మార్గములో ఉన్న ఆసక్తి కలిగిన యవనస్తుడు వ్రాసిన మాటలు కాదు. దేవుని జీవములోని ఐశ్వర్యములన్నిటితోనూ మరియు జీవముతోనూ నింపబడి పరిణితి చెందిన క్రైస్తవుని యొక్క సాక్ష్యం ఇది. పౌలు రక్షణ పొంది ముప్పై సంవత్సరములైనవి. దేవుడు తన పరిచర్యను సూచక క్రియలతోనూ మహత్కార్యముల చేతను దృఢపరచి మరియు అనేక సంఘములను స్థాపించుటకు దేవుడు అతనిని వాడుకొని ఉన్నాడు. మొదటి నుండి పౌలు సువార్త పని చేయుచు అనేక ప్రాంతాలకు ప్రయాణిస్తూ అనేక శ్రమలలో గుండా వెళ్ళాడు. తాను ప్రభువు సారూప్యములోనికి రూపాంతరము పొందే కొలది పాపము మీద జయము పొందుట అనే సత్యమును తెలుసుకున్నాడు. ఇవన్నీ పొందుకొని అనుభవించిన తరువాత కూడా దేవుని దయా సంకల్పము ప్రకారము ఇంకను పరిపూర్ణుడు కాలేదని చెప్పుచున్నాడు. తాను పరిపూర్ణుడగుటకు ఇంకను సాగిపోవుదునని క్రైస్తవులందరిలోని గొప్పవారిలో ఒకడైన పౌలు చెప్పుచున్నాడు. చాలామంది విశ్వాసులు రక్షణ పొందుట అనగా క్రొత్తగా జన్మించి దేవుని తీర్పును తప్పించుకొనుట మాత్రమే అని అనుకొనుట ఆశ్చర్యముగా ఉన్నది. కానీ అపోస్తులునికి గాని లేక క్రీస్తు యొక్క శిష్యుడిగా ఉండాలని కోరువారికి గాని దానితో తృప్తిపడరు. ఒక సంకల్పముతో క్రీస్తు తనను పట్టుకున్నట్టు దృఢ విశ్వాసముతో పౌలు చెప్పుచున్నాడు. దానికి స్పందనగా తాను దేని కొరకైతే పట్టబడ్డాడో దానిని పట్టుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఇది ఎంతో నిజమైన సత్యము. మనము రక్షణ పొందినప్పుడు ఆయన మనలను పట్టుకున్నది కేవలము నరకము నుండి రక్షించి పరలోకానికి తీసుకెళ్లటమే కాక గొప్ప సంకల్పంతో మనలను పట్టుకున్నాడు. ముప్పై సంవత్సరములు నిరంతరము క్రైస్తవ పరిచర్య చేసి ఎంతో పరిణితి చెందిన పౌలు, నేను ఇంకను దేవుని చిత్త ప్రకారము సంపూర్ణ సిద్ధి పొందలేదంటే అది ఎంత గొప్ప సంకల్పమై ఉండవచ్చును. పైన ఉన్న వాక్య భాగములో పౌలు ఇంకను ఇట్లు చెప్పుచున్నాడు. తన ఎడల దేవుని యొక్క సంకల్పమును గ్రహించి పొందుకొనుటకు ఈ లోకములో ఉన్న సమస్తమును పెంటగా ఎంచుకొని ఉన్నాడు. దేవుడు అనుగ్రహించే ఈ బహుమానము కొరకు సమస్తమును విడిచిపెట్టవచ్చునని పౌలు తలంచుకొని ఉన్నాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగు వచనము గమనించండి. మనము ఈనాడు విశ్వాసులను చూచినట్లయితే వారు సిరి సంపదలను కోరుచు మరియు వస్తు వాహనములను గట్టిగా పట్టుకొని దేవుని విషయాల కంటే వీటికి ఎక్కువ విలువనిస్తూ వారు పౌలు కంటే చాలా వేరుగా ఉన్నట్లు నమ్మవలసి ఉంటుంది. రక్షణ కేవలము నరకము నుండి తప్పించుకొనుటకు ఒక బీమా పథకము అనుకోవడము ఆత్మీయ పసితనాన్ని చూపిస్తుంది. మనము ఆత్మీయముగా వృద్ధిని పొంది పరిణితి పొందే కొలది దేవుడు నిత్యత్వానికి మన కొరకు సిద్ధపరిచిన మార్గములో నడుచుటకు రక్షించాడని గ్రహిస్తాము. ఎఫెసీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదో వచనము గమనించండి. ఆ మార్గమునే పౌలు తన ఎడల దేవుని సంకల్పమని చెప్పుచున్నాడు. మనము కృపను పొందుకొని తృప్తిపడినట్లయితే నిత్యత్వానికి నిలిచేదేదియో చేయకుండానే జీవిస్తాము. క్రీస్తులో ఉన్న దేవుని కృపను పొంది ప్రజలు రక్షణ పొందకుండునట్లు ఏదో ఒక విధముగా వారికి గురుడితనము కలుగజేయుటయే సైతాను యొక్క ముఖ్య ఉద్దేశము. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనము గమనించండి. ఆ విషయములో అతడు జయము పొందని ఎడల క్రొత్తగా రక్షణ పొందిన విశ్వాసికి దేవుని యొక్క పూర్తి సంకల్పము తెలియకుండునట్లు అతనికి గుడ్డితనము కలుగునట్లు చేయును. చాలా వరకు సాతాను ఈ విషయములలో జయించాడు. నిజముగా రక్షణ పొందిన అనేక వేల మంది విశ్వాసులు ముఖ్యమైన విషయాలలో కూడా దేవునిని వెదకని వారుగా ఉన్నారు. ఫిలిప్పీ పత్రికలోని ఈ వాక్య భాగంలో ఒక క్రైస్తవుడు సంపూర్ణుడగునట్లు ఏ విధముగా కొనసాగాలో వర్ణించాడు. మనము ఆత్మీయముగా ఎంత వృద్ధి పొందినను ఈ భూమి మీద సంపూర్ణము కాలేము. అనేక మంది విశ్వాసులు ఈ విషయాన్ని నిర్లక్ష్యము చేయుట వలన వారు సజీవ సాక్ష్యముగా లేరు. వారికి ఉన్న సాక్ష్యం ఏమిటంటే వారు ఒక రోజున కూటములో తీర్మానము తీసుకొని చేతులెత్తుటయే ఉన్నది. అది అద్భుతమైన విషయమే, కాని తరువాత వారికి ఎటువంటి అనుభవము లేదు. రక్షణ పొందిన తరువాత సోమరులుగా ఉండేవారి పరిస్థితి పాడైపోయిన ద్రాక్ష తోటతో పోల్చబడినది. సామెతల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై నుంచి ముప్పై నాలుగు వచనములు గమనించండి. ఒక తోటను ఎల్లప్పుడూ కలుపు మొక్క నుండి, ముండ్ల తుప్పల నుండి ఏ విధముగా కాపాడాలో అలాగే మన ప్రాణమును అనగా స్వయమును విషయములలో జాగ్రత్త పడాలి. ప్రియమైన స్నేహితులారా, ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.